ఎంచుకునే బాధ్యత రైతుకు ఉండాలి. మంచి మందు కొట్టాలనేటువంటి భావన రైతుకు ఉండాలి. అవునా కాదా?
అవునవును.
మరి ఎంతమంది మనము కంటితో వెళ్ళి చూసి విత్తనాన్ని ఎంచుకుంటున్నాము, కంటితో వెళ్ళి చూసి మందును ఎంచుకుంటున్నాము. ఒక మందు ఈ రోజు కొట్టినాం అనుకో మిరప తోటకి, అది పని చేయకుంటే మూడు రోజుల తర్వాత మళ్ళా వెళ్ళి ఇంకో మందు తీసుకొచ్చి కొడతావు. అదే విత్తనంలో సమస్య ఉంటే మార్చగలుగుతావా?
మార్చలేం,
మార్చగలుగుతావన్నా?
మార్చలేం.
అంటే ఆ రైతు చెప్పినట్టు, ఎర్రచొక్క అని చెప్పినట్టు ఒక సంవత్సర కాల జీవితం, రైతు జీవితం ఒక విత్తనం మీద ఆధారపడి ఉంటుంది.
అంతే.
అలాంటి విత్తనాన్ని మొబైల్లో చూసి నమ్ముతారా అన్నా మీరు?
నమ్మ నమ్మ చేనుకు వచ్చి చూసాం.
ఆ నమ్మినారు కదా. ప్రస్తుత కాలంలో మొబైల్లో చూసిన దాన్ని నమ్ముతున్నారు కదా, నమ్మండి. కానీ నమ్మిన దాన్ని కంటికి పరీక్ష పెట్టండి. ఆ కంటి పరీక్షలో ఆ విత్తనం నెగ్గుతుందా లేదా చూడండి. ఆ కంటి పరీక్షలో నెగ్గిన విత్తనాన్ని మళ్ళీ రైతుతో మాట్లాడండి. ఏమయ్యా నీ భీష్మ బాగుంది, మరి ఎంత పట్టి అయింది, ఏ మందు కొట్టినావు, దీనికి మంచి బలం ఏమి బలహీనత ఏమి తెలుసుకోండి.